ఓలా జరంత ఓలా జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడురు. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారు? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇదైతే రాఖీ రోజు బ్లాగ్. నేనైతే ఇంకా పొద్దున్నే లేచేసిన, మా అన్నయ్య నైన్ లోపే ఆఫీస్కి వెళ్తా అనేసి అని ఉండే, ఇంకా లోపే వెళ్ళి రాఖీ కట్టాలనేసి సెవెన్కి అయితే లేచినాను. ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. లేచి డైరెక్ట్ వెళ్ళి బాతింగ్ చేసేసిన, బ్రష్ చేసేసి. ఇంకా మమ్మీ వాళ్ళు ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళైతే టీ బిస్కెట్స్ అయితే తాగుతున్నారు. సో నేనైతే ఇంకా రెడీ అయిపోయినా, బొట్టు పెట్టేసుకొని ఇంకా అన్నయ్య దగ్గరికి వెళ్ళేసి ఇంకా అన్నయ్యకి రాఖీ కట్టాలి. అండ్ ఇంకా ఇంటికి వచ్చినాక తమ్మునికి డాడీకి కూడా రాఖీ కట్టాలి. అండ్ ఊర్లోకి వెళ్ళి ఇంకా పిన్ని సారీ తమ్మునికి చిన్న తమ్మునికి బాబాయ్కి రాఖీ కట్టాలి. అండ్ ఇంకా ఊర్లోకి వెళ్ళి మా అన్నయ్యకి కూడా రాఖీ కట్టాలి అనమాట. ఇంత పెద్ద ప్రాసెస్ ఉన్నది. సో ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇంకా ఫ్యామిలీతో అయితే వ్లాగ్ చాలా బాగుంటుంది. మన వీడియోని అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది గైస్, చూసేయండి. తొందర దిగుతారా, నిదానంగా దిగుతారా అట్లానే? మరి ఇవాళ నాది లేట్ కాలే, నేనే లేట్ అయింది.
నాది తినిపిస్తాను,
అయ్యే బిడ్డలేదే అయ్యే బిడ్డలేదే లేట్ అయింది.
తినిపించలేదా?
ఆహా, నీకు ఎందుకు డ్రెస్ లేనట్టు ఓకే వేసిందే ఎత్తో చెప్పు తినవు, వేరే డ్రెస్ వేసుకోవాలి.
ఏడుతా.
వాళ్ళు ఉన్న భయపడరు.
అలా గురించి కాదు, మేము లేచి ఉన్నామంటే ఉరికెత్తది.
నువ్వు కట్టినా ఇటు అటు.
ఇటు సైడ్ రా.
హ్యాపీ రక్షాబంధన్.
Thank you.
అరే బొట్టు మొత్తం పూసుకున్నాను. అయ్యా అమ్మ కనబడతలేదట.
బయటకు కొంచెం
అవునా? నీకు అనిపించట్లేదు.
బస్.
నీకు కూడా నువ్వు కూడా ఆగం చేస్తావుగా. నీకే వస్తా మరి ఆడిపోతుంది.
ఇక అక్కడే డుబ్లు రాలే కదా, ఇంకా ముగ్గురు అక్కడే కడుతుంది.
ఆడికే పోతాను ఇక.
డుబ్లు ఇప్పుడు అమ్మ వాళ్ళు తీసుకొని వస్తారు.
అరే డుబ్బులు కూడా ఆడుతున్నాడు కదా.
అయినా ఇక్కడికి వచ్చారు కానీ మేమే అటు పోతాం కదా వద్దన్న.
డుబ్బులు అంత టాపరా? అన్ని మార్క్స్ వచ్చేటట్టుంది, బాగానే వచ్చినాయి.
బాగా వచ్చినాయి, మస్తు చదువుతాడు వాడు.
బాగానే ఇంకా తగ్గినా పెడతలేదా? ఇంగ్లీష్ కూడా రాసిండు.
అది మంచిగా ఉన్నది డాడీ.
పోయినసారి నువ్వు వాళ్ళ అక్క సేమ్ తీసుకొచ్చిండ్రు. పోయినసారి మేము వెళ్ళిపోయినాం కదా వర్షం.
కానీ అవి వేస్ట్ కదా.
ఉన్నాయి, చాలా రోజులే ఉన్నాయి.
ఆ
అవునా?
బొమ్మలే కదా సేమ్ వాళ్ళ అక్క కూడా అవే కట్టింది వాళ్ళకి.
బొమ్మలే కదా. ఏదో
అయ్యో పైన అట్ట కట్టుందంటేమో అనిపించింది.
షైనింగ్ ఇస్తాను ఎట్లా మంచి. ఇది ఏంటిదిరా అంటే అది దాన్ని ఏమంటారు మన టెడ్డి కాదు, అదే
టెడ్డి
శాంటా శాంటానే కదా అది?
సేమ్ అట్లే ఉన్నది.
ఇంకో వరుస అయినారా టైట్ అవుతుందా
ఇది ఇది
ఇప్పుడు నాన్నక?
నువ్వు పెడతావా?
తీసుకురా.
మామకు పెడతావా?
Happy Rakshabandhan.
Thank you.
A school పంపించాలి నిమ్మలంగా నిమ్మలంగా మహాని కిండర్ గార్డెన్ పంపించాలి.
అక్షరాభ్యాసం చేయించి పంపాలి.
ఇట్లుందా? ఇట్లా ఇట్లా అన్నప్పుడు ఫోటో అయింది అనుకో, దీన్ని క్లిక్కుంటుంది.
అవునది నాకు తెలియదు.
ఇట్లా పట్టుకోటిగా.
ఎందుకు కాదురా, ఫోటో తీసినప్పుడు ఆ పక్కది క్లిక్ చేయమంటాను.
ఇటు పో అటు పోరా, మంచి అందరం పడాలి ఫ్రేమ్లో. నేను ఒక్క
ఎట్లా పోవాలి? ఎలా చేయాలి?
ఆన్ చేసే ఉంది ఆల్రెడీగా. గక్కడికి పో.
రౌండ్
పడుతున్నావా అందరం?
పడతారు. ఆ లోపలికి పోవాలి.
పడుతున్నావా?
ఎల్లు పట్టేస్తాయి ఇక అంతే.
ఆకలిసం ఫోటో అవుతుంది అట్లనే.
లెఫ్ట్
పైన పైన ఉంది కదా వైట్ది,
సైడ్కి వైట్ ఉన్న చూడు మన కెమెరా అది.
అట్లే వద్దు, వస్తూనే ఉంటాయి.
నువ్వు ఫొటోస్ కొడుతూనే ఉన్నది పడుతుంది. నిల్చో బాబు, మంచిగా నిల్చో.
అసలు వాడు రెడ్ నొక్కుతాను వారా?
కాదు, పైన వైట్.
వైట్దా?
నువ్వు కింది వంగు డాడీ.
కూర్చో అన్నాడా?
అలాగే కూర్చో.
కూర్చుంటే మంచిగా ఉండదు ఇక.
కూర్చోవాలనే ఏం కాదు.
అదొద్దు.
ఓకే.
ఓకే, అది ఆడ ఏం చేసింది ఇక.
ఏం చేసిన నాకు రాను రాదు. ఇక్కడ వచ్చిందా?
దుర్మే తీరే
ఇది వస్తుందంటే ఏమేమో అవుతుంది.
ఇగో
తీపోరా, అదట తీపోరా, దూరం పోయి దానికి ఆగొచ్చింది.
ఇగో ఇగో ఫోన్ మళ్ళా తీస్తాను, మళ్ళీ మొక్కుతుంది. దాని ఏమున్నదిరా?
కాదు.
ఫోన్ ఫోన్ అడిగారా మొత్తం.
ఫస్ట్ అయితే మా అన్నయ్య కట్టేసి వచ్చిన రాఖీ. నేను ప్రతిసారి అంతే మా అన్నయ్యకే ఫస్ట్ కడతా. మా అన్నయ్య కట్టినాకనే ఇంకా మా తమ్ముని వాళ్ళకి గిట్లా కడతా.
మా అన్నయ్య అంటే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, మా ఓన్ పెద్దనాన్న వాళ్ళ కొడుకు. ఇంకా మా వదిన అక్కడే అంత మార్నింగే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసింది.
ఇంకు
ఇంకా ప్రతిసారి వస్తున్నారు, ఇంకా తినట్లేరు, ఊరికే వెళ్ళిపోతున్నారు, ఈసారి ఖచ్చితంగా తినాల్సిందే అనేసి ఇంకా మా వదిన గట్టిగా అనేసరికి ఇంకా మా భగత్ అయితే కొంచెం చికెన్తో అయితే తినేసిండు. ఎర్లీ మార్నింగ్ కదా, అంత పొద్దున్నే నైన్కి నైన్ టు నైన్ థర్టీ ఆ టైంలోనే ఇంకా తినేసేసిండు అనమాట. అస్సలు ఆయన మా పెళ్ళైన దగ్గర నుంచి ఆ టైంకి రైస్ తిన్నదే లేదు, ఫస్ట్ టైం అనుకుంటా ఈ రోజే రైస్ తినడం. ఇంకా నేనేమో తెలిసిన ముచ్చటే కదా, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అనేసి ఇంకా అందుకే వద్దు వద్దు అనేసి అన్నా కూడా వినిపించుకోలేదు వదిన. కొంచెం మామిడికాయ పచ్చడి రైస్ వేసుకున్నా, కానీ అసలు తినాలనిపించలేదు. ఇక అట్లా తిన్నట్టు చేసేసి ఇంకా పక్కన పెట్టేసేసిన.
లాస్ట్
లాస్ట్ ఇయర్ రాఖీకి అయితే మా తమ్ముడు ఒక్కడే వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్ళిండు. ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళు రాక చాలా రోజులు అవుతుంది కదా, వన్ ఇయర్ అవుతుంది కదా, ఇంకా నన్ను చూడక కూడా అన్నట్టుగా ఇంకా మమ్మీ డాడీ తమ్ముడు ముగ్గురు అయితే వచ్చిర్రు. మా పేరెంట్స్ గురించి మీకు రకరకాల డౌట్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి వీళ్ళకి పడక రారు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. వాళ్ళకి అంటే ఇప్పుడు వచ్చిళ్ళు అనుకో, హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి రెండు వేలు మూడు వేలు ఛార్జెస్ అవుతాయి అని, మళ్ళీ వాళ్ళు వచ్చిన అన్ని రోజులు మళ్ళీ శాలరీ కట్ చేస్తారని, ఇంకా వాళ్ళకి నెల తిరిగేలోపు చిట్టీలు కట్టుకోవాలి కదా, ఇంకా శాలరీ కట్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అన్నట్టుగా వాళ్ళకి హాలిడేస్ అనేవి ఉన్నప్పుడు మాత్రమే వస్తారు. అది కూడా దసరా అప్పుడు ఇస్తారు. పోయినసారి దసరాకు వచ్చిళ్ళు, మళ్ళీ దసరాకు వస్తారు. ఒకసారేమో సమ్మర్లో ఇచ్చిళ్ళు, సమ్మర్లో అట్లా వాళ్ళకి ఎప్పుడు వీలు బట్టి ఎప్పుడు హాలిడేస్ ఇస్తే అప్పుడు వస్తారనమాట. ఇయర్లీ వన్స్ వచ్చిన వాళ్ళని నేను ఊకే వీడియోస్లో చూపించాలి అంటే ఎట్లా చూపిస్తా చెప్పండి. ఇంకా వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, మన వీడియోస్ కోసం ఊకే రమ్మని మనం అనలేము కదా, అదన్నమాట. ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా మా మా సైడ్ అయితే రాఖీ అనేది ఓన్లీ బ్రదర్కే కట్టరు, ఫాదర్స్కి కడతారు అండ్ అల్లుళ్ళకి కూడా కడతారు. ఇందాక నేను మా అన్నయ్య మా అన్నయ్య వాళ్ళ కొడుకులకు కూడా కట్టినాను కదా. సో అట్లా ప్రతి ఒక్కరికి కడతారు అనమాట. ఇంటి ఆడబిడ్డ అంటే ఓన్లీ తమ్ముళ్ళకే కాకుండా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కడతారనమాట. ఎందుకంటే అందరికీ ఆడబిడ్డే కాబట్టి మా దిక్కు అట్లుంటుంది అనమాట.
యాక్చువల్లీ
యాక్చువల్లీ ఇంకా అన్నయ్య వాళ్ళ వైఫ్లకి తమ్ముళ్ళ వాళ్ళ వైఫ్లకి కూడా రాఖీ కడతారంట. ఆ ముచ్చట నాకు తెలియదు, నాకు ఈ ఇయరే తెలిసింది. లేకుంటే ముందే తెలిసి ఉంటే నేను కూడా మా వదినలకు రాఖీ కట్టేదాన్ని ఏమో, నాకు ఆ ప్రాసెస్ అయితే నాకు తెలియదు. అందుకోసమే ఇంకా నేనైతే ఇంకా అన్నయ్యకి అల్లుళ్ళకైతే అక్కడ కట్టేసిన, ఇక్కడ డాడీకి అండ్ తమ్మునికి అయితే కట్టేసినాను. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాము అండ్ మా ఫ్యామిలీ పిక్స్ కూడా దిగక చాలా డేస్ అవుతుంది కదా అన్నట్టుగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నాకు ఒకటి అనిపిస్తుంది, అబ్బా రాఖీ కడితే గిఫ్ట్ ఇచ్చుడు ఈ ప్రాసెస్ లేకపోతే బాగుండేమో అనిపిస్తుంది. ప్రేమగా రాఖీ కట్టి స్వీట్స్ తినిపించుకుంటే ఎనఫ్ కదా, ఈ గిఫ్ట్లు ఇచ్చే ప్రాసెస్ ఏదో ఒకటి పెట్టాలన్న ప్రాసెస్ లేకుంటే బాగుండు అనేసి నాకు అనిపిస్తుంది టు బి ఫ్రాంక్.
Because
because మనకి రాఖీ కట్టాలని చాలా మందికి ఉంటుంది, రాఖీలు కట్టించుకోవాలని ఓన్ సిస్టర్స్తో కాకుండా బయట సిస్టర్స్తో కూడా కట్టించుకోవాలని కూడా చాలా మందికి ఉంటుంది.
కానీ రాఖీ కట్టాలంటే నాదొక భయం అవుతుంది అన్నమాట. మనం రాఖీ కడితే వాళ్ళు ఏదో ఒకటి ఇవ్వాలి, వాళ్ళకు ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా, వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు, ఇవ్వకపోతే బాధగా ఫీల్ అవుతారు, ఇస్తే ఒకవేళ ఉంటుందో ఉండదు కదా, అందరి దగ్గర స్తోమత ఉండాలని లేదు కదా. సో అట్లా అనిపిస్తుంది అన్నమాట. ఈ యొక్క ప్రాసెస్ లేకపోతే బాగుండు కదా అనేసి నాకు అనిపిస్తుంది. ఇంకా మా అన్నయ్య వాళ్ళైతే నా కోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకున్నారు, శారీ. ఆ శారీ అయితే ప్రజెంట్ చేసిర్రు. ఇంకా ఇక్కడ మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా భగత్కి టవలు అండ్ నా బిడ్డకి వచ్చేసి డ్రెస్సులు కుట్టించిందంట మా మమ్మీ. క్లాత్స్ తీసుకొని పట్టు బ్లౌజ్ క్లాత్లు ఉంటాయి కదా, దానికి ఇంకా లైనింగ్స్ తీసుకొని మిషన్ దగ్గర స్టిచ్చింగ్ చేయించిందంట. అండ్ నాకు శారీ కూడా తీసుకున్నది. బట్ ఆ చీర మా మమ్మీకే ఇచ్చేసిన. నార్మల్గా నేను చీరలు చాలా తక్కువ కట్టుకుంటా, ఇంకా మా మమ్మీ తీసుకొచ్చిన చీర నాకు అంతగా నచ్చలేదు, ఇంకా అందుకే మా మమ్మీని కట్టుకోమనేసి చెప్పిన. ఇంకా ఆల్రెడీ మహాడికి డ్రెస్సులు తీసుకొచ్చినావు కదా, ఇంకా డబ్బులు వద్దన్నా కూడా వినిపించుకోకుండా ఇచ్చింది. కానీ ఇలా మహాడికి తీసుకొచ్చిన డ్రెస్సెస్ మాత్రం చాలా బాగున్నాయి. నేను నిన్నటి వీడియోలో చూపించిన ఆల్రెడీ వాటిని అన్బాక్సింగ్ చేపించి ఎంత బాగున్నాయి అంటే అసలుకి మహాగాడికి వేసినాక మహా మస్తు ప్రెట్టిగా ఉంటుండే, నాకు చాలా బాగా నచ్చినాయి. కానీ వాటిని ఇంకొంచెం మంచిగా గుట్టించాల్సింది, బట్ మా మమ్మీకి తెలియదు కదా ఏ మోడల్ కుట్టియాలి ఏందన్నది. మిషన్ ఆమెకి ఇచ్చి ఇట్లా కుట్టు అని చెప్తే అట్లనే కుట్టింది. అంటే లైక్ ఇట్లా ఫ్రాక్స్ లాగా కుట్టు అంటే కుట్టింది, కానీ ఈ డిజైన్ పెట్టు ఆ డిజైన్ పెట్టు అని మా మమ్మీ చెప్పలేదు, ఆమె కుట్టలేదు. ఇంకా మీ సైడ్ ప్రాసెస్ ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ మా దిక్కు అయితే కంపల్సరీ ఇంటి ఆడబిడ్డ కాళ్ళు అల్లుడి కాళ్ళు అయితే ఖచ్చితంగా మొక్కుతారు. ఇంటి ఆడబిడ్డ చిన్నదైనా పెద్దదైనా ఇంకా డాడీస్ పెదనాన్నస్ ఇంకా అన్నయ్య వాళ్ళు అందరు ఖచ్చితంగా ఇంట్లో పుట్టిన ఆడపిల్ల చిన్నదైనా సరే తన కాళ్ళు మొక్కుతారు. అది మా దిక్కు సాంప్రదాయం. మళ్ళీ ఇదేంటి అదేంటి అని మాత్రం ఎవరు కామెంట్ చేయకండి. ఇంటి ఆడబిడ్డ కాళ్ళు మొక్కడం వాళ్ళు ఒక హ్యాపీనెస్గా ఫీల్ అవుతారు. వెనకటికెళ్ళి మా సైడ్ అట్లనే వస్తుంది, అట్నే ఫాలో అవుతాళ్ళు.
పెట్టు.
ఇంకా నాకు కూడా చిన్నప్పటి నుంచి అదే తెలుసు, నేను కూడా అదే ఫాలో అవుతా.
ఆ, ఏదైతే నేను పట్టుకుంటా.
దానికి బ్యాగులు అనేది బ్యాగులు పడుతుంది.
ఒకటి చిందత్తది, ఒకటి ప్రదీప్ వస్తుంది, ఒకటి పవిత్ర వస్తుంది. ఓకేనా? ఓకే, ఇది కట్టు ఫస్ట్.
ఏదో ఒకటి పట్టుకో. ఆ.
కట్టు డాడీ కట్టు. అమ్మో కట్టాలే.
అయ్యో,
పట్టు ఇట్లా కట్టున్నాను డాడీ కట్టు.
ఎట్లా పట్టు. ఆ. ఉమ్.
తిప్పాలి,
ఉమ్.
ఇట్లా పట్టుకో,
ఇట్లా నేను పట్టుకున్నా, పట్టు.
ఇట్లా పట్టుకో, పట్టుకో, ఇట్లా పట్టుకో. One two
ఏ టైట్.
మళ్ళీ.
ఇంకోటిది.
రాఖీకి మా హస్బెండ్కి కట్టడానికి అయితే ఇంకా వాళ్ళ సిస్టర్స్ అయితే ఎవ్వరు రాలేదు. వాళ్ళ తరపున రాఖీస్ అన్నీ ఇంకా మహా చేతితో కట్టించమని చెప్పారు అనమాట. ఇంకా అందుకోసమే మహాగాడితో అయితే రాఖీలు వాళ్ళ ముగ్గురి అయితే మా ఆయన కట్టించినాను. మా భగత్ బాబు కొంచెం ఫీల్ అవుతుంటుండే వాళ్ళ సిస్టర్స్ వచ్చి కడితే బాగుండు అనేసి. సరే వాళ్ళ తరపున మహా కట్టింది కదా ఏమవుతుంది అని అంటే ఇంకా కొంచెం మాకలు కడితే బాగుంటుంది కదా, అది వేరే ఫీల్ కదా అనేసి అంటుండే. ఏ వాళ్ళందరి తరపున మహా కట్టిందిలే, ఏం ఫీల్ కాకలే అనేసి ఇంకా నేను చెప్పుండే. మా అన్నయ్యకి రాఖీ కట్టేటప్పుడు మహా జస్ట్ చూసింది అదే ఫస్ట్ కాబట్టి తనకు అంత తెలియక ఇన్వాల్వ్ కాలేదు. ఇక నెమ్మది నెమ్మదిగా ఇక ఒక్కొక్కరికి నేను కడతా అంటే ఇది ప్రాసెస్ అని అర్థమైపోయి పోను పోను ఇక మొత్తం అందరికీ నేనే కడతా నేనే కడతా అని అచ్చుడు, అందరికీ బొట్టు పెట్టుడు. తనకి ఒక మంచి అనిపిస్తుంది అనమాట ఇందులో ఇన్వాల్వ్ అవ్వడము. నా బదులైతే రాఖీ అందరికీ నా బిడ్డే కట్టిందని చెప్పచ్చు. అంటే మేము ఊరికి వెళ్ళినాక ఇంకా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ కలే వేరు కదా, అదృష్టం ఉండాలి అబ్బా ఆడపిల్లలు పుట్టాలంటే.
నిజంగా
నేను ఎంత లక్కీ అనిపిస్తుంది నాకు నా బిడ్డ పుట్టడం. అసలుకి ఎంత మంచిగా చేస్తుంది అంటే ఈ క్యూట్ క్యూట్ బొట్లు పెట్టేటప్పుడు ఇట్లాంటివి చేసేటప్పుడు అన్నీ మనలాగే ఫాలో అవుతా అంటే ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే కదా అనేసి అనిపిస్తుంది. భలే క్యూట్గా.
నా
బిడ్డ ఉంది కాబట్టి మా ఆయన కట్టింది, తను కట్టడానికి వాళ్ళ డాడీ ఉన్నాడు, వాళ్ళ డాడీ కట్టించుకోవడానికి వాళ్ళ కూతురు ఉంది. అదే నా బిడ్డ ప్లేస్లో అబ్బాయి అని ఉంటే ఇప్పుడు ఇద్దరు ఈరోజు రాఖీ కట్టుకునే వాళ్ళు కాదు, ఇద్దరు బాధపడేవాళ్ళు. సో నిజంగా నేనైతే అదృష్టవంతురాలని ఒకందుకు నాకు బిడ్డ పుట్టడం. చాలా మంది కొడుకులు ఇష్టమని ఫీల్ అవుతారు, వాళ్ళు పుట్టాలనే కోరుకుంటారు, కానీ కొడుకుల మీద నిజానికి బిడ్డల మీద ఉన్నంత ఇష్టం అయితే ఉండదు.
చాలా
అది బయటికి చూపించారనమాట. బయటికి అట్లా కొడుకంటే రావాలి పుట్టాలి అన్నట్టు అట్లా పోయింది. నాకు మాత్రం అస్సలు కాదు. నేనైతే నాకు అమ్మాయిలంటే చాలా ఇష్టం. మేబీ మా ఇంట్లో నా చుట్టుపక్కల ఉన్న అబ్బాయిలను చూసి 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 నా మైండ్ అట్లా తయారైందేమో కానీ ఆ అబ్బాయిలు అయితే సర్టెన్ ఏజ్ వచ్చేసరికి మారుతారు అన్నది నా మైండ్లో ఒకటి మాత్రం ఫిక్స్ అయిపోయింది. మళ్ళీ మనము కొంచెం ఏజ్ వచ్చినాక, ఇప్పుడు లైక్ ఒక మనకి ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ వచ్చినాక మన కష్ట సుఖాలు మనం కొడుకుతో పంచుకోలేము, కోడలతో పంచుకోలేము. మనం ఏమన్నా చెప్పుకోవాలంటే మనం కేవలం బిడ్డలతో మాత్రమే చెప్పుకుంటాము. ఖచ్చితంగా బిడ్డ అనేవాళ్ళు మన ఇంట్లో ఉండాలి. బిడ్డ అనేవాళ్ళు ఇంట్లో లేని వాళ్ళంత దురదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు నాకు తెలిసి అయితే.
ఇప్పుడు
స్టార్టింగ్లో చిన్నప్పుడు కొడుకులను చూసి సంబర పెడతారు, పెరిగిన కొద్దీ ఆ సంబరం అస్సలు ఉండదు. నేను చాలా మందిని చూసిన కొడుకుల వల్ల బాధపడేటోళ్ళని. అంటే కూతుర్లు అంటే అందరు హ్యాపీగా ఫీల్ అవుతారని నేను చెప్పాను, కానీ ఖచ్చితంగా ఇంట్లో మాత్రం కూతురు ఉండాలి. ఎందుకంటే కూతురుకున్న ప్రేమ, కూతురుకున్న ఆప్యాయత కూతురు తీసినంత దగ్గర కొడుకు తీయలేడు, ఇది మాత్రం ట్రూ. ఇంకా నేను ఎప్పుడు చెప్తా కదా ఉల్లా పక్కనంటి వాళ్ళ ఆ కొడుక్కి ఆ అన్నయ్యకి కూడా రాఖీ కట్టేసినాను.
ఇంకా
ఇంకా వచ్చేటప్పుడు అయితే మళ్ళీ స్వీట్స్ తీసుకున్నాను. నేను నైట్ తీసుకున్న స్వీట్స్ అన్నీ అయిపోయినాయి ఇక్కడే. ఇంకా ఊరికి వెళ్తున్నా కాబట్టిగా ఇంకా మా వాళ్ళకి ఇంకా కావాలి అన్నట్టుగా మళ్ళీ స్వీట్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడనైతే ఇంకా తమ్మునికి బాబాయ్కి అయితే రాఖీ కడుతున్నా. మా తమ్మునికి కూడా నేను ఎవ్రీ ఇయర్ రాఖీ అయితే కడుతా.
స్వీట్స్
స్వీట్స్ వచ్చేసి బాదుషాలు అయితే ఘోరముల్లా అసలుకి పావు కిలోకి మూడు అంటే మూడే వచ్చినాయి. నేను ఆల్రెడీ చెప్పినా కదా మీకు. అంటే అవి బాదుషాలు పెద్ద పెద్దగా ఉండడం వల్ల మూడు వచ్చినాయి. నార్మల్ డేస్లో అంత పెద్దగా చెయ్యరు, మేబీ వాళ్ళకి డబల్ డబల్ పని అవుతుంది అన్నట్టుగా పెద్దగా చేసిర్రో ఏమో. మళ్ళీ ఇప్పుడు రాఖీకి ఎట్లా తీసుకుంటారన్న ధీమాతో చేసిల్లో ఏమో నాకు తెలియదు, కానీ మస్తు పెద్దగా ఉన్నాయి క్వాంటిటీ, మూడే పావు కిలోకి దూగినాయి. నేను అవి అసలు చూసుకోవాలి, అక్కడ ప్యాకింగ్ చేసేటప్పుడు చూసుకుంటే నార్మల్గా నేను తీసేసుకోకపోయేదాన్ని. ఇంకా మోతీచూరి లడ్డూలు అయితే ఫైవ్ అట్లా వస్తున్నాయి పావు కేజీకి. ఇంకా అందుకే మార్నింగ్ తీసుకున్న అన్ని మోతీచూరు అండ్ పాలకోవాలు అయితే తీసుకున్నాను. దగ్గర దగ్గర స్వీట్లో ఒక పది బాక్సులు పది పావు కేజీస్ తీసుకున్నానేమో ఊళ్ళో నేనైతే. పావు కిలోకి మూడే బాదుషాలు రావడం వల్ల మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా బాక్సులకి వెళ్ళి తీసి మరీ మూడే తీసుకెళ్తే ఎట్లుంటుంది అన్నట్టుగా మళ్ళీ అందులోవి ఇందులో యాడ్ చేసిన అనమాట.
ఏ
అట్లా నాకు మళ్ళీ వెళ్ళిన దగ్గరల్లా ఖచ్చితంగా ఒక బాక్స్ అయితే వాళ్ళకే తీసుకెళ్ళినాను, ఒకటే బాక్స్ అందరి దగ్గరికి తీసుకెళ్లకుండా. మేము ఊరికి వచ్చేసరికి ఇంకా ఆఫ్టర్నూన్ వన్ అయింది. అప్పటి వరకు కూడా మా తమ్ముడు కనీసం స్నానం కూడా చేయలేదు. మా చెల్లె కూడా అప్పుడే వచ్చింది. నేను మా చెల్లి ఇద్దరం ఒకటేసారి ఇంటికి వెళ్ళి ఉండే. ఇంకా ఫుల్ రష్ అంట బస్సులలో. ఇంకా మా చెల్లెకి అందుకే లేట్ అయిపోయింది. మేము బండి మీద కాబట్టి ఇక తొందరగా వెళ్ళినాము. ఇంకా మేము వెళ్ళినాకనే మా తమ్ముడు స్నానం చేసిండు. ఇంకా అప్పుడు తమ్ముడు బాబాయ్ అయితే రాఖీ అయితే కట్టించుకున్నారు. ఈ హడావిడిలో మమ్మీ ఇచ్చిన పిన్ని ఇచ్చిన డబ్బులు అయితే పోగొట్టేసుకున్నా. ఎక్కడ పోగొట్టుకున్నానో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఇద్దరు ఇచ్చిన మనీ అయితే పోయింది. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు అంత ప్రేమతో పెట్టిల్లు కదా. సో అట్లా ప్రేమతో పెట్టినే పోతే ఎంతైనా బాధ అనిపిస్తుంది కదా. అబ్బా ఇంకేం చేస్తాం చెప్పండి, పోయిన దానికి ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి కాసేపు అట్లా బాధపడి ఇంకా వదిలేసేసిన.
ఓ సూపర్ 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 అయిపోయి.
అయిపోయి నాన్న.
హలో,
ముందు అన్న పక్కన కూర్చో, అత్త కూడా కూర్చోపో, అత్త
నువ్వు కడతావు, నువ్వు కట్టుడు ఎందుకు నాన్న? నువ్వు కట్టినావు కదా పొద్దున్నాక.
ఇట్లా.
ఒక్కొక్కసారి మీ మమ్మీ మిస్ అయింది అనుకో, నువ్వు కూడా.
Happy Rakshabandhan నానా మామా.
Thank you, same to you. Mummy రానప్పుడు నువ్వు రావాలి.
ఓకే.
పెట్టు, అత్తకు పెట్టుకోను.
గుడ్డు అత్తపడు
తక్కువ అబ్బా నాకు అర్థం, నాకు తిని తిని తిని.
కొంచెం
నీకు పెట్టాలమ్మా, మనకు పెట్టు.
నాకు ఇది పొద్దుంతా ఇది కూడా నాకు ఎక్కువ.
తిన్నావా నాన్న?
కొంచెం
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మన ఫ్రెండ్షిప్ డే మొన్న అయింది కదా.
Last Sunday.
Happy friendship day. ఈయన నాకు వదిన కాదు, ఫ్రెండ్ గైస్. అందుకే ఫ్రెండ్షిప్ డేకి గిఫ్ట్ తెచ్చి.
కొంచెం పాదాలు ముందు పెడితే
షార్ట్ది షార్ట్ది వీడియోది ఫస్ట్ చూసింది కదా మీరు, ఫస్ట్ కదా.
నిద్ర టైం ఆయే, మనం పొద్దుగాల.
ఆగో ఆగో, కూర్చో.
ఇగో బొట్టు.
నేను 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 నేను
ఇగో ఇగో ఈయన
ఇట్లా రమ్మనపోయినా మామయ్యని మరి?
ఈయనే ఉన్నాడట.
అబ్బో
ఇక్కడ చంద్రల్ బాబాయ్ను
కూర్చోనని రిక్కాడి
వచ్చింది.
రికి దాడాడి.
వాళ్ళ అత్తనే నేను
నువ్వు ఇక్కడ రా మామ, ఇక్కడ.
అదే అంటాను మరి ఆడ కట్టింది వాళ్ళ తమ్మునికి.
కట్టలేదు మా మమ్మీ.
Very good.
బాగా వచ్చిందా
ఓ
కట్ట
మీ తమ్ముడు కట్టలే?
నువ్వు అడుగుతా, నేను అడుగుతాము.
వాళ్ళ తమ్మునికి మా మమ్మీ కట్టలే.
వాళ్ళ తమ్ముడు వచ్చిందా?
వాళ్ళ తమ్ముడు వచ్చేసరికి ఈయనే ఉన్నాడు.
ఈయనే ఉన్నాడా?
అప్పుడు చెప్పలే నీకు ఉన్నాడట.
మేము ఒకటి ఇక్కడ వర్షం పడతాను బయట.
ఏడా ఇప్పుడా?
ఆగో మీ అచ్చం చినుకులు పడతాను.
పడతాయా?
చిన్నకి
నువ్వు ఇట్రా పెట్ట అన్నయ్య పోతాడు ఎప్పుడు నువ్వు మధ్యదే కదా ఈమె కట్టించింది,
ఇప్పుడు నువ్వు ఆనందం బాబాయ్ కట్టినావా?
అది కాదు. అది ఆ, వాళ్ళ ఆ, పోయింది అది.
వాళ్ళంటిదే కదా కట్టించింది.
అది తీసేసి.
ఇది ఇంకోటి
అది మరి మహాకి ఎట్లా మరి?
ఏంటిది?
ఏం కాదు.
ఏంటిది ఉన్నది ఇంకా ఇంకొన్నాయి.
ఉన్నాయా? ఓకే.
రాఖీయా? ఏ వద్దులే ఆమెకి ఆమెకి
అవి కట్టుకుంటుంది,
అట్లా ఫ్రెండ్షిప్ ద్వారా కట్టాలా?
అవి కడుతుంది కడుతుంది.
అదే మహాపట్టీలు మంచిగా ఉన్నాయి, పొద్దున అబ్జర్వ్ చేయను.
ఇంకోటి తెస్తావు ఏమి ఉన్నది?
అది కొసకేమో ఉన్నది పిన్ని, తీసే పిన్న పిన్ ఉన్నది. మళ్ళీ అసలే వాడికి ఇవ్వాల, మనకి ఇవాళ టైము, మనకి టైం కలిసి వస్తలేదు ఇవాళ.
అసలే వాడికే పోతాను మళ్ళీ.
ఎందుకు?
పొద్దున పొద్దున్నే
కొంచెం వెనక గట్ట, వెనకకే గట్ట, వెనక
వెనక వెనక కట్టు. అరే మనం వచ్చినాకనే స్టార్ట్ అయింది కదా వాన.
అట్లయినా దాన్ని ఉంచుకున్నాడు వాడు. అదే చినుకులు
లక్కీ
అసలు మేము అత్త అంటేనే
పర్లే,
కాదు. మీరు లగేజ్లు వీళ్ళిద్దరిని బండి మీద ఎట్లా మేనేజ్ చేస్తారు?
ఫస్ట్ ఏమో గట్ట పోరు, గట్ట అయిపో.
మేము కార్లు వేసుకొని వచ్చినాం కదా అక్కడ దాకా.
ఆ నుంచి ఇటు
అయ్యి ఇక మాకు అలవాటైంది. ఒక సైడ్కి అయితే ఒకటి ఒకటి అన్న ముందు పెట్టుకుంటాడు, ఒకటి సైడ్ పెట్టుకుంటా, అందరం వెనకనే కూర్చుంటాం.
ఒకటి సైడ్కి వేసి ఒకటి నువ్వు పట్టుకుంటా.
ముక్కస్తలేదా?
ఒకటి బ్యాగ్ సైడ్కి ఎత్తా, ఏదైనా చేసి ఉంటే కాలు మీద పెట్టుకుంటా, ఒకటి అన్న ముందు పెట్టుకుంటాడు.
అది నీకు ఓకేనా?
ఇక ఇట్లా పన్నెళ్ళప్పుడు వస్తేనే ఎక్కువ.
అగో పొద్దున అక్కడ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి లేదనుకుంటారు రౌళ్ళ. మా ఊరికైతే వచ్చిల్లు, చెప్పినా కదా తెల్లారితే పోచమ్మల పండుగ అన్నట్టు. ఇంక అందుకే రాత్రిళ్ళు మా అన్నయ్య ఆఫీస్ అయిపోయినాకనైతే ఇంక ఇక్కడికి అయితే వచ్చిల్లు అనమాట. వీళ్ళు వచ్చేసి ఇంకా మా ఇంకో పెద్దనాన్న వాళ్ళు, ఇంతకుముందు అన్నయ్య వాళ్ళు, ఇంకో పెద్దనాన్న వాళ్ళు. సో ఇంకా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట ఇల్లులో. సో ఇక్కడ ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అక్కడ అన్నయ్య అల్లుడు కదా, సో మా పెద్దనాన్న లేడనమాట. సో అల్లుడికి అంటే మా అన్నయ్య ఉన్నాడు కదా ఇందాక కట్టిన అన్నయ్య, ఆ అన్నయ్యకి మా అల్లుళ్ళకి కట్టేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిళ్ళు వీళ్ళ తమ్మునికి అండ్ ఇక్కడ మా అన్నయ్యకి కడదామని ఇక్కడికైతే వచ్చిళ్ళు అనమాట. పక్క పక్కకే ఉంటారు. సో నేను కూడా ఇంకా మా అన్నయ్యకి అయితే కట్టిన, మా అత్తమ్మ అయితే మా పెద్దనాన్నకి కట్టింది. ఇందాక చెప్పినా కదా నా ఫ్రెండ్ అనేసి, సో నాకు వాళ్ళు కూడా అన్నయ్య వదిన అవుతారు. ఫ్రెండ్ అంటే నా ఏజ్ కాదు, నాకు చాలా పెద్దది. కాకపోతే నేను వదిన వదిన అని విలువ ఫ్రెండ్లీగా ఉంటాను అనమాట ఫస్ట్ నుంచి, ఎందుకంటే మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. సో నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ లాగానే అట్లా, అంటే నేను చిన్నప్పుడు ఉన్నప్పుడే వాళ్ళ పెళ్ళి అయిపోయింది, నేను స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళ మ్యారేజ్ అయింది. సో ఇంకా వాళ్ళ పెళ్లి పెద్ద నేనే, నా పెళ్లి పెద్ద వాళ్ళే అనమాట. ఇంకా అందుకోసమే ఫస్ట్ నుంచి నేను తనని వదిన అన్న దానికంటే పప్పి పప్పి అని పిలవడం నాకు అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి. అట్లా నేను ఫ్రెండ్ అని చెప్పినాను.
సో తనకి ఎప్పటి నుంచో నాకు ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలని ఉండే, అందుకోసం అన్నట్టుగా శారీ తీసుకున్నాను. చెప్పాను కదా నేను తీసుకున్న శారీ తనకు తీసుకున్న శారీ సేమ్ కలర్ అనేసి. నా ఈ రాఖీ సెక్షన్ మొత్తంలో ఈ సెక్షన్ అంటే నాకు ఎందుకు ఎక్కలేని ఇష్టం అబ్బా అసలుకి. ఇందాక మా అన్నయ్య ఉన్నాడు కదా, అదే నేను మార్నింగ్ ఫస్ట్ కట్టిన రాఖీ కట్టిన అన్నయ్య మా రాజన్న. సో మా రాజన్న అయితే మాతలిద్దరికి మనీ పెట్టిండి. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చేసి శారీస్ అయితే పెడుతుంది. బాగుంది కదా ఈ శారీ, చాలా బాగుంది, నాకు నచ్చింది. మా అత్తమ్మకేమో నచ్చలేదట, మా అందరికేమో బాగా నచ్చింది. నా బిడ్డ మీద ఒక అన్నేసి లెవెల్లో ఎట్లా ఇన్వాల్వ్ అవుతుందో మొత్తం అన్ని నేనే అని ప్రతి దాంట్లో మొహమాటం లేకుండా పార్టిసిపేట్ చేస్తా ఉంది. ఇక్కడ కుర్చీలో కూర్చున్న వాళ్ళు ఇద్దరు ఓన్ సిస్టర్స్ అన్నమాట. ఇటు బ్లూ శారీ ఏమనేమో పెద్దత్తమ్మ, ఇటు సైడ్ ఏమేమో చిన్న అత్తమ్మ అనమాట. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అత్తమ్మ వాళ్ళు వచ్చి యాక్చువల్లీ నైట్ రావడం వల్ల ఇంకా వీళ్ళు ప్రీ ప్లాన్లో ఏం పెట్టాలని లేక ఇంకా పెద్దమ్మ అప్పటికప్పుడు శారీస్ తీసుకొచ్చి అయితే వాళ్ళకి పెట్టింది. వద్దంతా అంటే వాళ్ళతో పాటు నాకు కూడా పెట్టింది. I hope మా ఈ ఫ్యామిలీ వ్లాగ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Subscribe for more videos. అంతే ఈ వీడియో. Bye bye.